గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవంతుడు సృష్టించిన మనిషి జన్మలో తల్లిదండ్రులది విశిష్ట స్థానం. ఆ తరువాత గురువుదే ముఖ్యమైన స్థానం. ఒక గురువు ఆధ్యాత్మిక గురువు లేదా వివిధ సాంప్రదాయాలలో, ముఖ్యంగా మన హిందూ మతంలో గురువు అనేవాడు మార్గదర్శి. గురువు అనే పదానికి చీకటిని పారద్రోలేవాడు అని అర్థం. ఇతరులను అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించే వ్యక్తిని మనకు గురువుగా సూచిస్తుంది. ఒక గురువు జ్ఞానాన్ని అందజేస్తాడు, వ్యక్తిగత మార్గదర్శకత్వాన్ని అందిస్తాడు, శిష్యులు ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయం చేస్తాడు. జ్ఞానం కోసం మాత్రమే కాకుండా పరివర్తన మరియు స్వీయ సాక్షాత్కారాన్ని ప్రేరేపిస్తాడు. గురువు తరచుగా దైవిక జ్ఞానం మరియు జ్ఞానోదయానికి ఒక వారధి లాంటివాడు. మనిషి జీవితంలో గురువు యొక్క విశిష్టత చెప్పడానికే శబరిమల యాత్రలో గురువులకు ప్రత్యేక స్థానం ఆపాదించబడింది. అయ్యప్ప స్వామి చరిత్ర గురించి, శబరిమల యాత్ర గురించి సంపూర్ణంగా తెలిసి భక్తి తత్పరతతో ఎన్నోసార్లు ఎరుమేలి గుండా ప్రయాణించి యాత్రాస్థలాల విశిష్టత గురించి సమగ్రంగా తెలుసుకొని కనీసం ఐదు సార్లు జ్యోతి దర్శనం చేసుకొని గురు పరంపరతో గురు ఉపదేశం పొంది శిష్యులను మాలవేయించిన దగ్గర నుంచి స్వామికి అభిషేకం చేయించే వరకు భక్తి శ్రద్ధలతో తగు విధంగా యాత్ర చేయించగల వారినే గురుస్వామి అంటారు. అత్యంత పవిత్రమైన కఠినమైన శబరిమల యాత్ర దిగ్విజయంగా సాగించి ఆ స్వామివారి కరుణా కటాక్షములు పొందడానికి ప్రతి స్వామి ఒక గురుస్వామిని ఎంచుకోవాలి. శబరిమల యాత్ర చెయ్యదలచి దీక్ష తీసుకున్న భక్తులపై గురుస్వామి ప్రభావం ఎంతగానో ఉంటుంది. అందువల్ల ప్రతి భక్తుడు విశిష్ట లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తినే గురుస్వామిగా ఎంచుకోవాలి. త్రికరణ శుద్ధిగా అయ్యప్ప స్వామి పట్ల సేవాభావం కలవాడై నిర్మల చిత్తము కలిగి నిరాడంబరంగా ఉండాలి. నిష్కల్మషమైన మనసుతో ఎలాంటి పక్షపాతం లేకుండా న్యాయాన్యాయాలు తెలిసిన వాడై ఉండాలి. శాంతి, సత్యం, సహనం కలిగి సదా దైవ చింతనాపరుడై ఉండాలి. దీక్షలో ఉన్న సమయంలో బంధుపాశాలు వీడిన వాడై ఉండాలి.
సప్త వ్యసనాలకు అతీతుడిగా, ప్రతిఫలాపేక్ష రహితుడిగా ఉండాలి. ఇతరులు విమర్శించ వీలు లేని ఆచార సాంప్రదాయాలు కలవాడై, నీతివంతుడై, సత్య మార్గమున నడుస్తూ భక్తులకు మార్గదర్శిగా ఉండాలి. జాతి, మత, కుల, వర్గ భేదాలు లేనివాడై ఉండాలి. తాను సదాచార సంపన్నుడై జ్ఞానవంతుడిగా ఉండి తన శిష్యరికం కోరి వచ్చిన భక్తుల పట్ల మిక్కిలి ప్రియమైన వాడై ఉండాలి. దురభ్యాసములు లేనివాడై తన బోధనలతో భక్తులను నిష్కల్మష హృదయులుగా చేసేటటువంటి గొప్పవాడై ఉండాలి. పూజలు, భజనల్లో ఆసక్తి కలవాడై యాత్ర చేయించడంలో సమర్థుడై ఉండాలి. పవిత్రమైన ఇరుముడి కట్టు విధానంలో మూల మంత్రాలు సంపూర్ణంగా తెలిసిన వాడై ఉండాలి. అయ్యప్ప స్వామి చరిత్ర క్షుణ్ణంగా తెలిసి ఉండి శబరిమలైలోని యాత్రా స్థలాల విశిష్టతలను కూడా సమగ్రంగా తన శిష్యులకు బోధించగలవాడై ఉండాలి. పదునెట్టాంబడి విశిష్టత మరియు అయ్యప్ప స్వామి యోగ సమాధి రహస్యం తెలిసి అక్కడ కీలక ప్రదేశాల గురించి స్పష్టంగా తెలిసిన వాడై ఉండాలి. యాత్ర మార్గ మధ్యంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, స్థలాలు అన్నింటినీ ఓపికగా తెలుసుకుంటూ భక్తులకు తెలియజేస్తూ తన బృందాన్ని వదిలివేయని వాడై ఉండాలి. తన శిష్యులకు, భక్తులకు జాగ్రత్తగా యాత్ర కావించి తిరిగి క్షేమంగా ఇంటికి చేర్చగల సమర్థుడై ఉండాలి. శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం పద్ధతులు, నియమ నిబంధనలు తెలిసిన వాడై ఉండి నెయ్యాభిషేకం తానే స్వయంగా చేయించగలవాడై ఉండాలి. దీక్షా నియమాలను మండల కాలంలో ఆచరించి అందులో సుగుణాలను ఎల్లవేళలా పాటించువాడై ఉండాలి. అయ్యప్ప మాల సందేహములకు, అనుమానాలకు శాస్త్రరీత్యా సమాధానాలు చెప్పి వారిని హేళన పరచకుండా ఉండాలి. కన్యస్వాములు కదా అని ఎక్కువ పనులు పురమాయించని వాడై ఉండాలి. ఇలాంటి విశిష్టతలు కలిగిన గురుస్వామి వయస్సులో చిన్నవాడైన గురు పదవికి అర్హత కలవాడని తలచి నిస్సందేహముగా వారిని గురువులుగా స్వీకరించవచ్చు. ఇలాంటి గుణాలు ఉన్న గురుస్వామితో శబరిమల యాత్ర చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.